1947లో మనకి స్వాతంత్రం వచ్చింది, ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆంధ్రప్రదేశ్ గురించి చాలామందికి కొంత చరిత్ర అయితే తెలియదు. మన మొట్టమొదటి ముఖ్యమంత్రి చాలామందికి తెలియదు. అలాగే ఇప్పుడున్నటువంటి రాజకీయాలు ఆ విధంగా ఉండేవి కాదు అప్పట్లో. అయితే 1947లో మనకి స్వాతంత్రం వచ్చిన 1953 వరకు కూడా మనకి ఇంకా రాష్ట్రాల విధంగా పునర్వ్యవస్థీకరణ జరగలేదు. దానివల్ల మనం ఆంధ్ర స్టేట్గా విభజించాం. అంతకుముందు వరకు అంటే స్వాతంత్రం రానంత వరకు కూడా మద్రాసు ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేవాళ్ళం. ఆ తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడడానికి దాదాపు 8 సంవత్సరాల పైగానే పట్టింది. అంతవరకు కూడా మనం మద్రాసులో భాగంగా ఉండేవాళ్ళం. తమిళులు, తెలుగువారు అందరూ కూడా కలిసి ఉండేవారు. మనందరికీ కూడా మద్రాసే ప్రధాన నగరం. మద్రాసీలుగానే మనం కొనసాగించబడ్డాము. 1953లో మనకు మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరు వీరేశం ప్రకాశం పంతులు గారు. ఈయననే ఆంధ్ర కేసరి అని కూడా అంటారు. అప్పట్లో మనకి ఆంధ్ర స్టేట్, హైదరాబాద్ స్టేట్ అని ఉండేవి. ఆంధ్ర స్టేట్కి ప్రకాశం పంతులు గారు మనకి మొట్టమొదటి ముఖ్యమంత్రి. ప్రకాశం పంతులు గారి అర్ధాంగి హనుమాయమ్మ గారు. ప్రకాశం పంతులు గారు 1 సంవత్సరం 45 రోజులు అంటే 1954 నవంబర్ 15 వరకు ముఖ్యమంత్రిగా మనకు సేవలందించిన తర్వాత 3.5 నెలల పాటు రాష్ట్రపతి పాలన కొనసాగింది. ఆ తర్వాత 1954 మార్చి నుంచి 1956 అక్టోబర్ వరకు బెజవాడ గోపాలకృష్ణ గారు మనల్ని పరిపాలించారు. గోపాలరెడ్డి గారి అర్ధాంగి లక్ష్మీకాంతమ్మ గారు. ఇక 1956లో పొట్టి శ్రీరాములు గారి ప్రాణ త్యాగం వలన మనం మద్రాసు ప్రెసిడెన్సీ నుండి విడిపోయి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డాము. అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇప్పుడున్నటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిపి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డాక మొట్టమొదటిసారి 1956 నవంబర్ 1న నీలం సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సంజీవరెడ్డి గారు 1956 నుండి 1960 జనవరి 11 వరకు పరిపాలించారు. సంజీవరెడ్డి గారి అర్ధాంగి నాగరత్నమ్మ గారు. ఆ తర్వాత దామోదర సంజీవయ్య గారు ముఖ్యమంత్రిగా సేవలందించారు. సంజీవయ్య గారు 1962 మార్చి 12 వరకు పరిపాలించారు. సంజీవయ్య గారి అర్ధాంగి కృష్ణవేణి గారు. ఇక 1964 నుండి 1971 వరకు కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యారు. బ్రహ్మానందరెడ్డి గారి భార్య రాఘవమ్మ గారు. 1971 నుండి 1973 వరకు పాములపర్తి నరసింహారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అదే మన పివి నరసింహారావు గారు. చాలామందికి పాములపర్తి నరసింహారావు గారు అంటే తెలియదు, కానీ పివి అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. పివి గారు 1991 నుండి 96 వరకు మన దేశ ప్రధానిగా కూడా సేవలందించి తెలుగువారికి గర్వకారణమయ్యారు. పివి గారి అర్ధాంగి సత్యమ్మ గారు. 1971 జనవరి నుంచి డిసెంబర్ 1 వరకు కూడా రాష్ట్రపతి పాలనే సాగింది. 1973 డిసెంబర్ నుండి 78 మార్చి వరకు జలగం వెంగళరావు గారు ఆంధ్రప్రదేశ్ 5వ ముఖ్యమంత్రిగా సేవలందించారు. ఇక ఆంధ్రప్రదేశ్ 6వ ముఖ్యమంత్రిగా మర్రి చెన్నారెడ్డి గారు 1978 నుండి 80 వరకు సేవలందించారు. చెన్నారెడ్డి గారి భార్య, చెన్నారెడ్డి గారి అర్ధాంగి సావిత్రీదేవి గారు. 1980 నుండి 82 వరకు టంగుటూరి అంజయ్య గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అంజయ్య గారి అర్ధాంగి మణెమ్మ గారు. ఆ తర్వాత భవనం వెంకట్రామరెడ్డి గారు 1982 ఫిబ్రవరి నుండి సెప్టెంబర్ వరకు, అంటే కేవలం 208 రోజులు ఆంధ్రప్రదేశ్కి సేవలందించారు. ఇప్పుడు నేను చెబుతున్నదంతా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి. 2014 వరకు కూడా మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గానే ఉన్నాం. వెంకట్రామరెడ్డి గారి అర్ధాంగి జయప్రద గారు 1983 జనవరి నుండి 84 ఆగస్టు వరకు అన్న ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా సేవలందించారు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే, కేవలం 9 అంటే 9 నెలల్లోనే 202 సీట్లు గెలుచుకుని అత్యధిక మెజారిటీతో గెలిచి ఒక ప్రభంజనం సృష్టించారు. దేశ రాజకీయాల్లో ఇందిరాగాంధీకి గట్టి దెబ్బనే కొట్టారు ఒక ప్రాంతీయ పార్టీ ద్వారా. ఎన్టీఆర్ గారు గుండె ఆపరేషన్ కోసం అమెరికా వెళ్ళినప్పుడు నాదెండ్ల భాస్కర్రావు ఇందిరాగాంధీ సహాయంతో 31 రోజులు ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ గారు ఎమ్మెల్యేలందరి చేత రాజీనామా చేయించి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా పీఠాన్ని అధిష్ఠించి 89 వరకు కూడా పరిపాలించారు. ఎన్టీఆర్ గారి అర్ధాంగి బసవతారకం గారు మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత మళ్ళీ మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి 1989 డిసెంబర్ నుండి 1994 వరకు కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ ముగ్గురు ముఖ్యమంత్రులు పరిపాలించారు. అయితే తెలుగుదేశం పార్టీ స్థాపించే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ని కేవలం కాంగ్రెస్కి సంబంధించినటువంటి వారు మాత్రమే పరిపాలించారు. అంతవరకు కూడా కాంగ్రెస్ని ఢీకొట్టే పార్టీ ఇక్కడ ఒక్కటి కూడా లేదు. నేదురుమల్లి గారి అర్ధాంగి రాజ్యలక్ష్మి గారు, అలాగే మర్రి చెన్నారెడ్డి గారు, అలాగే కోట్ల విజయభాస్కర్ రెడ్డి అర్ధాంగుల గురించి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. మళ్ళీ 1994 డిసెంబర్ నుండి 95 సెప్టెంబర్ వరకు ఎన్టీఆర్ గారు 263 రోజులు ముఖ్యమంత్రిగా సేవలందించారు. ఆ తర్వాత 1995 సెప్టెంబర్ నుంచి 2004 మే 13 వరకు వరుసగా చంద్రబాబు ఏకదాటిగా 8 సంవత్సరాల 265 రోజులు ముఖ్యమంత్రిగా సేవలందించాడు. అంతకుముందు రాజకీయంలో ఎటువంటి పరిణామాలు జరిగాయి అన్నది ఇక్కడ అప్రస్తుతం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ముఖ్యమంత్రి అయ్యారు అనేది మాత్రం ఇంతకుముందు నేను ఒక వీడియో చెప్పాను. కావాలంటే దాని గురించి దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం, చూడండి. చంద్రబాబు గారి అర్ధాంగి భువనేశ్వరి గారు అందరికీ తెలిసిన విషయమే. భువనేశ్వరి గారు నందమూరి తారక రామారావు గారి రెండవ బిడ్డ.
ఆ తర్వాత వైఎస్ఆర్ గారు 2004 నుంచి 2009 వరకు సేవలు అందించారు. వైఎస్ఆర్ గారి అర్ధాంగి విజయమ్మ గారు. ఇక వైఎస్ఆర్ గారి మరణం తర్వాత ఒక సంవత్సరం పాటు రోసయ్య గారి సేవలు అందించారు. రోసయ్య గారి అర్ధాంగి శివలక్ష్మి గారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు 2014 వరకు, అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయే వరకు పరిపాలించారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయాక ఆంధ్రప్రదేశ్కి విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాగా, తెలంగాణకి మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కేసీఆర్ గారి అర్ధాంగి శోభ గారు. ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అర్ధాంగి భారతీరెడ్డి గారు కాక, ఇక తెలంగాణ రెండవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అర్ధాంగి గీతా గారు. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు రెండవ ముఖ్యమంత్రిగా సేవలందిస్తున్నారు మూడవసారి. ఇక ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గురించి కూడా మనకందరికీ తెలిసిందే. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి సేవలందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి భార్యలు ముగ్గురు. మొదటి భార్య నందిని, వీళ్ళిద్దరికీ కూడా వెంటనే విడాకులు అయిపోయి ఆ తర్వాత రేణు దేశాయ్ గారిని వివాహం చేసుకున్నాడు పవన్ కళ్యాణ్. వీరిద్దరికి కూడా విడాకులు అయిపోయి మళ్ళీ ఇప్పుడు అన్నా లెజోనోవా అనే ఆమెను పెళ్లి చేసుకున్నాడు, రష్యాకి సంబంధించినటువంటి ఆవిడ. ఈవిడికి ఇద్దరు పిల్లలు, అలా రేణు దేశాయ్ గారికి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ విధంగా మనల్ని అంటే 1953 నుంచి 2024 వరకు, ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు వరకు కూడా 20 మంది ముఖ్యమంత్రులు మనల్ని పరిపాలించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మొత్తం 26 సార్లు ముఖ్యమంత్రులు మార్చబడ్డారు. అలాగే ఎన్నికలు కూడా ఉప ఎన్నికలు, అలాగే సార్వత్రిక ఎన్నికలు కూడా జరిగాయి. మొత్తం ఈ 26 సార్లకు గాను 20 మంది ముఖ్యమంత్రులు మనల్ని ఇప్పటి వరకు పరిపాలించారు. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.